రాజా వెన్నెల రాజా నెల రాజా వెన్నెల రాజా రాజా మధుపమున చల్లని చిరుగాలిలో నీ కొరకై వేచి తినే కోసమే ఈ వేళ. చల్లని చిరుగాలిలో నీ కొరకై వేచి తినే కోసమే ఈ వేళ. రావేళ నన్ను చేరు వేళ, రావేళ నన్ను చేరు వేళ, ఆగిని కళ్ళు ఈ వేళ, ఆగిని కళ్ళు ఈ వేళ నడుపబోయా రాజా వెన్నెల రాజా.
రే మా గేడికి రారా ముండా కొడుకు, రే కలిపి నశమెక్కించుకుని ఎటుపోయారా ముండా కొడుకులారా, రే ఎటుపోయారా మీరు? రే మా నా చేతికి చిక్కురా ముండా కొడుకు.
అమ్మా అమ్మా, ఎవరితోనే గొడవ పడుతున్నావు?
అమ్మాయి అమ్మాయి, ఈ నాగలాపురం సెంటర్లో దిగానా, ఈ ఊరు కాలేజీ కుర్రవాళ్ళు పట్టుకుని నన్ను ఏమన్నా తెలుసా అమ్మాయి? నీ చీర బాగుంది, నీ రైక బాగుంది, నీ చీర బాగుంది, నీ రైక బాగుంది, నీ చీర రైక కన్నా నీ బిడ్డ బాగుంది అంటూ వెంటబడ్డారే ముండా కొడుకులు. అరే మా గేడికి రారా ముండా కొడుకు, నీ కథ చెప్తాను.
ఆగవే, వాళ్ళు అసలే రౌడీలు, వాళ్ళతో నీకెందుకే?
అమ్మాయి, ఈ కర్నూలు జిల్లాలో నేనే పెద్ద రౌడీని. ఇలాంటి రౌడీలు నా ప్రాయంలో 5-6 మందిని మంచం కోటికి తలుగులు పెట్టి కట్టేసేదాన్ని. నన్నేం చేస్తారమ్మా? అవునమ్మాయి, ఎంతసేపు నీ ఆటపాట నీదే కానీ ఈ తల్లి శ్రీహరి మాట ఏం చేశావే?
ఏం మాటే?
ఆ భవానీ శంకరంగా నీ ఇంతటితో ఈడ్చి బయటకు పడమని ఎన్నిసార్లు చెప్పానమ్మా. వాడు మన కొంపలో ఉంటే, వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయకు బొచ్చు పురుగు పట్టినట్టు ఎన్నిసార్లు చెప్పానే తల్లి.
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వారిని ఇంతలోనే ఆవిడకు పంపలేక చూచున్నాని.
అమ్మాయి, పెట్టాడు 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 అంటున్నావు, ఇంత పెట్టాడా?
ఇంత పెట్టాడా? ఇంత పెట్టాడా? ఎవరికన్నా ఎక్కువ పెట్టాడమ్మా? ఈ దేవస్థానం చైర్మన్ నరసింహారెడ్డి కన్నా ఎక్కువ పెట్టాడా?
ఆ మాట గట్టిగా అనకు
దేవస్థానం ఆఫీసరు నరసయ్య కన్నా ఎక్కువ పెట్టాడమ్మా.
అమ్మా.
అమ్మా నరసింహారెడ్డి గారు మనిషి నల్లగున్న మనసు మాత్రం బంగారు తల్లి. మనం పగలైనా పెడతాడు, రాత్రైనా పెడతాడు, చెక్కుల మీద సంతకాలు పెడతాడే తల్లి.
ఏమిటి
సరే, ఆ భవానీ శంకరం గారు ఏం పెట్టాడో చెప్పవే అమ్మాయి.
చెప్పనా చెప్పనా? పోవే. వగలును వలపులు వర్షించి తొలినాడే అమ్మా, వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించినాను
అమ్మాయి ఎవరికే పిచ్చెక్కించానంటున్నావు?
ఆ భవానికి.
నా పిచ్చి బిడ్డ, ఆ భవానీ శంకరం గారు మొదలే పిచ్చివాడు. పిచ్చివాడికి పిచ్చిలో పెద్ద గొప్పటమ్మాయి. అమ్మాయి నేను పర్ల గాలి ఆంజనేయులకి ఎక్కించానమ్మా పిచ్చి. నన్ను చూడంగానే చక్రం పట్టుకుని గిరగిర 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 తిరుగుతాడే తల్లి నా వెంట. అలా ఎక్కించాలమ్మాయి పిచ్చి అంటే.
నేను మాత్రం తక్కువటే వచ్చిన నెలలోనే, వచ్చిన నెలలోనే మచ్చిక మేరలోంచి మన్యంబులందించినాను. పనసరాలకై కట్టు పుట్టములకై ఇల్లు విక్రయము సాగించినాను. తినవెచ్చములకని తినుబండములకని ఎన్నో నగలు మార్గోచనాడు.
అమ్మాయి వాడు మార్పించిన కానీ వినటమ్మా.
అవునే
అమ్మాయి ఈ నాగలాపురం ఎస్ఐ శ్రీనివాసులు గారు నా మీద మోజుపడి నా నిలువున బంగారు తోడు చేయించాడే తల్లి.
చిక్కువే అమ్మా, అన్ని వగలు చూపే ఎన్ని రీతుల మాపి ఎట్టు కిట్టలోనే కేపుకుందో అతడు సురన్న అతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు నమ్మా. ఆ అమ్మా ఆ ఆ ఆ కా ఆ ఆ ఆ ఆ
ఈ శ్రీరంగనీతిలే నిన్ను చెరుచుతున్నవే తల్లి. వేశ్య ఎన్నటికీ ఒకరు సొత్తు కారదమ్మాయి, కేవలం విలయాలు మాత్రమే.
ఆహా,
అయినను నీ వెర్రి గాని ఏమీ లేని ఆ భవానీ శంకరం గారిని గురించి ఎందుకమ్మాయి నీకు ఇంత మొండిపట్టు?
ఏమిటి అది?
నీ అందమునకు నీ చందము, నీ విద్యకు నీ తెలివికి ఈ లోటు లేకున్న ఎడలా ఏ లోటు అనుకుంటున్నావు?
ఏ లోటే?
ఆ భవానీ శంకరం గాని మీద నీకున్న మోజు, ఆ లోటే ఈ లోటు. ఈ లోట్లే లేకున్న ఎడల ఈ పాటికి నేను కోట్లు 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 గడించేదాన్నమ్మా. ఎట్లందువేని భీంప్లాస్ రాగంలో చెబుతాను వినవే తల్లి. విత్తమున్నంత వరకే విధుని మనము.
అమ్మా, విత్తం అంటే ఏమిటి?
విత్తమంటే డబ్బు.
ఓహో,
విత్తమున్నంత వరకే విధుని మనము కోరి నెత్తిపై ఎక్కించుకొనగవలయో. విత్తముడిగిన తోడనే బిడియముడిగి కుక్కను బోలే.
కుక్క విశ్వాసమైన జంతువే, మన తిండి తిని మనకే కాపలా కాస్తుందిగా.
అమ్మాయి, నాకు మన ఇంటి కుక్క అంటే కోపం.
ఏమ్మా?
ఎందుకో తెలుసా? మన ఇంటికి లక్షలు లక్షలు తీసుకుని వచ్చేవారిని చూస్తే భౌ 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 మురుగుతుంది. మన ఇంటికి 10 సార్లు వచ్చి బుట్ట పక్కరేంటాడు చూడమ్మా, వాడిని చూస్తే తోకుపుతుంది. డబ్బులు తెచ్చే కొత్త వారిని చూస్తే భౌ భౌ అంటుంది.
ఎందుకు ఎలాగా?
డబ్బులు అయిపోయిన పాత వారిని చూస్తే తోకుపుతుంది. అందుకే నాకు మన ఇంటి కుక్క అంటే కోపం. పక్కింటి కుక్కను బోలే.
పక్కింటి కుక్క నువ్వు కొట్టావనుకో, వాళ్ళు వచ్చి నిన్ను కొడతారే.
అలాగా అమ్మాయి, అయితే బజారు కుక్కను బోలే బయటకు నెట్టవలయో.
అమ్మా, ఒక్క మాట అడగనైతే అమ్మా, నీవు వయసులో ఉన్నప్పుడు శారీరకం ఎలా చేసేవి?
అమ్మాయి, నీకు నా సానరికం మీదే సందేహమటే? నేను సక్రమమైన రీతిలో సానరికం చేశాను కాబట్టి ఆ మిద్దెలు కట్టించాను, ఆ మేడలు కట్టించాను, నీవు పెట్టుకున్న నగలు చేయించాను, నువ్వు కట్టుకున్న చీర కొనిపెట్టాను. నిన్నగాక మొన్న 20 సంవత్సరములు పూర్తి చేసుకుని నా ముందు నిలవడవు బిడ్డ. నీకు నా సానరికం మీదే సందేహమట అమ్మాయి. అమ్మాయి, నేను సానరికం చేసే రోజుల్లో మన ఇంటికి గుమస్తాలు మొదలుకొని మినిస్టర్ల వరకు వచ్చేవారు, నిక్కర్లు వేసుకునే కుర్రవాళ్ళు మొదలుకొని నిత్యానంద స్వామి కూడా మన ఇంటికి వచ్చేవాడు.
నిత్యానంద స్వామి కూడా వచ్చేవారు.
నిత్యానంద స్వామి వచ్చేవాడే కానీ పాపం ఏమి చేసేవాడు కాదు.
ఏమ్మా?
నా బోర్డుకు గంట పోవడము తప్ప గంటకు లోపల నాలుక కూడా లేదే. అమ్మాయి, నా వ్యాపారం జోరుగా సాగే రోజుల్లో మన ఇంటికి రాజులు వచ్చేవారు, రారాజులు వచ్చేవారు, డాక్టర్లు వచ్చేవారు, యాక్టర్లు వచ్చేవారు, ఆర్టీసీ కండక్టర్లు వచ్చేవారు.
అమ్మయ్యో,
అమ్మాయి, మన ఇల్లు ఆర్టీసీ బస్సు లాంటిదమ్మా. ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు, ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు.
ఏంటమ్మా?
అంతేకాదు తల్లి, మన ఇంట్లో టెస్ట్ పాస్ అయితే కానీ బయట పాస్ కాలేరమ్మా ముండా కొడుకులు. మన ఇల్లు ట్రైనింగ్ సెంటర్ లాంటిది తల్లి. అన్నట్లు నా రోజుల్లో నేను చేసిన ఘనకార్యాలు చెప్పమంటావా అమ్మాయి?
చెప్పవే.
చెబుతాను వినవే. కడులోభి అయినను
అమ్మా, కడు లోపి అంటే ఎవరే?
అన్నం తింటూ కాకిని కొడుక ఎదిరించిన వాళ్ళను కడులోభి అంటారు.
ఆహా.
కడులోభి అయినను కరగించి క్షణములో కోసారి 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 కోసారి.
అమ్మా అమ్మా, ఎంతసేపు అలా కుసురుతావే?
ఏమి కొసరినట్టుగా ఉందా? సాదుతున్నా సాదుతున్నా కదమ్మా బిర్రుగా షేపుకి వచ్చేది. షేపుకి వచ్చినప్పుడే పిండుకోవాలమ్మా పాలు. అవసరమైతే కసరి వందలు వేలు ఉంజినోను పులి. పొరుగు తిట్టి పొరుగు తిట్టి ఊళ్ళో వాళ్ళ తిట్టి తపలిస్తూ తిట్టి అరుగులిస్తూ. అరే తపలిస్తూ ముండా కొడక, నీకు ఎన్నిసార్లు చెప్పాను రా అమ్మ వైపు చూస్తూ వాయించొద్దురా ముండా కొడక. అమ్మాయికి దిష్టి తగులుతూ అమ్మ అమ్మ భయపడ్డావా బిడ్డ? పులి అంటే అడవిలో తిరిగే పులులు కాదమ్మాయి, ఊర్లో తిరిగే పులులే తల్లి.
మరి
ఇలా జిరి అంచు పంచ కట్టుకుని, జిరి అంచు పంచ కట్టుకుని, జిరి అంచు కండువా వేసుకుని, మీసాలు పురితిప్పుతో తిరుగుతుంటారు చూడమ్మాయి.
అమ్మా, ఊళ్ళో పుల్లు ఎలా ఉంటాయి?
మీసాలు కొట్టి గడ్డమల్లు డలు కత్తులు మెరయగా, కొట్టి గడ్డమల్లు డలు కత్తులు మెరయగా, రాజు వెడల విశేషము, రాజు వెడల విశేషము, రాజు వచ్చలే సభకు. ఇలా మన ఇంటికి వచ్చిన రోజు చెంగు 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 చెంగుమంటూ వస్తారమ్మాయి. 5-6 నెలలు కట్టిన తర్వాత ఇల్లు కాలి ఒళ్ళు కాలి వీధిన పడి గోచి పెట్టుకొని ఏది గతి మాకు రంగా, ఏది గతి మాకు అంటూ వీధిన పడి తిరుగుతారు చూడు. అలాంటి పులులు అన్నమాట. పులి వంటి వాడైన పూటల కుక్కను గావించి వాకిట కట్టినాను, కోటీశ్వరుడైన మన గుమ్మములో నా కాలిడ ఫకీరును చేసి పంపినోను, పరమ నైష్టికుడైన
అమ్మా, పరమ నైష్టికులంటే ఎవరే?
పరమ నిష్ఠాగరిష్ఠుండైనను పడదోసి నోటును పెట్టి తినిపించినో.
అలాంటి వారు మన ఇంటికి ఎందుకు వస్తారు? అలాంటి వారు మన ఇంటికి ఎందుకు వస్తారమ్మా?
ఎందుకు వస్తారంటే వచ్చేవారు అక్కడే మన దగ్గర ఉండేది.
ఆహా,
అమ్మాయి ఏం పెట్టానో అడగవే, కనుక్కో.
ఏం పెట్టావే? ఏం పెట్టావు? లడ్డూలు పెట్టావా? జిలేబీలు పెట్టావా? మరి ఏం పెట్టావబ్బా? జాంగ్రీలు పెట్టావా?
పుల్లారెడ్డి స్వీట్ స్టాల్లోని స్వీట్లన్నీ దీనికి గుర్తొస్తున్నాయి.
ఏంటి ఎలా కొడతావు?
అమ్మాయి లడ్డూలు జిలేబీలు జాంగీర్లు పెడితే మాటింటారా ముండా కొడుకులు?
మరి ఏం పెట్టావే?
నిన్ను నన్ను ఎదురుగా గుర్తుపెట్టుకుని చారడేసి మొగ్గ చెమ్మ చెక్క చారడేసి మొగ్గ ఆడుకుంటారే తల్లి. నేను అలా ఎందుకు చేసినమ్మా? నా ఎంగిలి పెట్టి తినిపించిరో.
మరి ఏం పెట్టావు? చీ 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 చీ, ఎంగిలి తింటారా ఎవరైనా?
నా ఎంగిలి చక్కెర పొంగలి రెండు ఒకటేనమ్మాయి. ఎగబడేవాళ్ళు ఎగబడేవాళ్ళు. అంతేకాదమ్మాయి, పైకమున్నంత వరకు ప్రతి నిమిషము వలపు కురిపించి పైకము వట్టిపోయినంతనే కంచుడేని యోచింతయైనను నెనరు దూపక మెడపట్టి బయటకు నెట్టిన.
ఆ తర్వాత ఏమైంది?
అయింది.
ఏమైంది?
నేను సంపాదించినంత ఏమైందనే కదా నీ సందేహం.
అవునమ్మా, ఎన్ని విధాలుగా సంపాదించానంటున్నావు కదా. నేను వయసుకు వచ్చేసరికి మరింత పుచ్చుకుపోలేను లేవు కదా, సంపాదించి ఏం చేస్తుంది?
ఏ మంచి ఆయిపట్టు పట్టేశావే తల్లి. ఆ బొల్లవరం గ్రామంలో ఉన్నాడమ్మా వెంకటేశ్వర్లు.
ఎవరు?
వెంకటేశ్వర్లు ఆయన గారికి డబ్బులు అగడానికి చెప్పి ఏం చేశాను తెలుసా?
ఏం చేశారు?
వారికి ఒక చుక్క సారాయి పోసా.
సారాయా? అప్పుడు ఇచ్చాడా డబ్బులు?
ఆహా, ఇవ్వలేదు ఇవ్వలేదు, నీవు తాగితే కానీ నేను తాగనన్నాడు. నేను 2 చుక్కలు పోసుకున్నా. వెంకటేశ్వర్లు గారికి సగం గ్లాసు పోసా, నేను ఫుల్ గ్లాసు పోసుకున్నా.
అమ్మో, అమ్మయ్యో,
వెంకటేశ్వర్లకు 90 ఇచ్చా, నేను ఫుల్ కొట్టా. ఫుల్గా తాగి వెంకటేశ్వర్లు ఏమంటున్నారు తెలుసామా? నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు చూడని హృదయం చెబుతుంది నిన్ను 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 నిన్ను.
ఏమైందే నిన్ను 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 అంటున్నావు?
మంది ఎక్కువైంది వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు.
కాళ్ళు పట్టుకున్నాడా?
మంది ఎక్కువైన ప్రతి మగవాడు భార్య కాళ్ళైనా పట్టాలా, మంచం కోళ్ళైనా పట్టాల్సిందే.
అమ్మయ్యో,
అమ్మాయి ఈ విధంగా ఇచ్చి మందుకు ఎంత తాగేసినా నీకు 2 కోట్లు మిగిలించానే తల్లి.
ఏ బ్యాంకులో దాచావే?
ఇంట్లో గుంజకు తగిలించాను చూడవే.
2 కోట్ల రూపాయలు గుంజకు తగిలించావా?
పిచ్చిది డబ్బు అనుకుంటుంది, ఒకటి చలికోటు ఒకటి వానకోటు.
ఏమిటి చలికోటు వానకోటునా? ఇంకా డబ్బులేమో అని మురిసిపోయాను కదే. అది ఏమైనా కాదులేవే, వయసులో ఎంత సంపాదించను, ముసలితనం వచ్చేసరికి మనకు కూటికిని గుడ్డకును ఉండకూడదని శాపం ఉండదు కదా.
ఆ శాపాలు ఏమి ఇప్పుడు అమలో లేవే తల్లి.
ఎందుచేత?
ఆ రోజులలో వేశ్యలకు మూతులు వాడితే చూసే దిక్కుండేది కాదమ్మా. ఈ రోజు చూసావటమ్మా, ముసలి పీనగిన ఇలా ఖర్చు పట్టుకొని వణుకుతున్నా వదులుతలేరే ముండా కొడుకులు అన్నట్లు ఒక విషయం అమ్మాయి. ఈ రోజులలో అమ్మాయిలు 14 నుంచి 15 సంవత్సరాలు పెద్ద మనుషులు అవుతారు కదమ్మా.
అవునమ్మా.
నేను అలా కాదే, 10 సంవత్సరాలకే అయ్యా.
మరి ఏమిటి ఏమిటి?
10 సంవత్సరాలకే పెద్ద మనిషినయ్యా.
అయ్యో పాపం, అందుకే జనాలు ఇలా నాశనం అవుతున్నారు.
అలా అయ్యానని చెప్పి ఆయన గారు అంటే మా అమ్మను ఉంచుకుని ఆయన లేవే.
ఎవరు? ఓహో.
ఆయన గారు తిరుగుతూ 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 శ్రీశైలకొండలో శ్రీ మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసుకొని, స్వామి స్వామి మా అమ్మాయికి మంచి వరుని ఎత్తికి పెట్టవా అని ప్రాధేయపడ్డాడట.
అప్పుడు ఏమైంది?
అప్పుడు శ్రీ మల్లికార్జున స్వామి ఏం చేశాడో తెలుసా అమ్మాయి?
ఏం చేశాడు?
ఈ నాగలాపురంలో ఉండే శ్రీ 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 పరమేశ్వరి శుంకులా పరమేశ్వరి దేవికి రికమెండేషన్ లెటర్ రాశాడమ్మా.
ఆహా,
ఆ లెటర్ తీసుకుని వచ్చి మా నాన్నగారు శ్రీ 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 పరమేశ్వరి శుంకులా పరమేశ్వరి దగ్గర సాష్టాంగ నమస్కారం చేసుకొని, అమ్మ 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 మా అమ్మాయికి మంచి వరుణ్ ఎత్తికి పెట్టవా అని ప్రాధేయపడ్డాడట.
అప్పుడు ఏం జరిగింది?
అప్పుడు పరమేశ్వరి శుంకులమ్మ తల్లి అనిందంట, ఓరే పిచ్చివాడ, శంకలో పిల్లోని పెట్టుకొని సంతల్ల వెతను మన పెద్ద కొట్టల్లో ఉన్నాడు కదా నరసింహులు గారి కుమారుడు దొరబాబు అన్నారట.
ఎవరు?
దొరబాబు దొరబాబు గారు నేనేం తక్కువ దాన్నే వెళ్ళి హార్మోనిస్టు, ప్రముఖ హార్మోనిస్టు కీర్తి చేసిన ఈశ్వరయ్య గౌడు కుమారు ఈశ్వరయ్య కుమారుని మహేంద్రుని ప్రేమించేశా.
దొరబాబు గారా?
ఆ రోజులే వేరు, ఆ కథలే వేరు, ఆ పట్లే వేరు. అబ్బా అబ్బా, ఆ మాట తలుచుకుంటేనే నా వల్లంతా మండును.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావే?
అమ్మా ఈశ్వరయ్య దగ్గరికి వెళ్ళిపోయానే తల్లి, అక్కడికి ఇక్కడికి కాదు.
అమ్మో,
అవునమ్మాయి, ఆ పీరికి ఏమైనాడు కనిపించడు ఆ భవానీ శంకరం గాడు.
ఏ పిరిగి అమ్మా పాపం తిట్టకే, ఇవాళ ఎవరినో డబ్బు అడిగారంటే తప్పకుండా తెస్తానని నాకు వాగ్దానం చేశాడు.
నా పిచ్చి బిడ్డ, డబ్బున్న రండి కూర్చోండి అని మర్యాద చేయాలి.
ఏంటే?
డబ్బు అయిపోతేనే వాడు వీడు చీ చ అని వాడు ముఖం మీద ఉమ్మించాలి.
అలాగా?
అమ్మాయి, మనం కాళ్ళకు చెప్పులు వేసుకుని నడుస్తాం కదా, ఆ చెప్పుకు కాలుకు మధ్యన రాయి పడితే ఏం చేస్తావే?
అవును, తీసి అవతలికి పారేసి.
ఆ విధంగా గులకరాయిని తీసినట్టు వాడిని కూడా తీసి పడేయాలి తల్లి.
అమ్మో,
అమ్మాయి, ఇన్ని రోజులు సరసం ఒక్కరితోనే సరిపోదే, శనగలు తిని చేయి కడుక్కున్నట్టుండాలి.
ఏ
ఇదిగో నీ కళ్ళు అసలు మంచివి కాదు. ఏది భవానీ శంకరం గాడు అంటేనే అంత కోపడుతున్నావే, ఏముంది వాడి దగ్గర?
వాడికి ఉన్నదంతా మనకే పెట్టాడు కదా.
ఏం తెచ్చాడమ్మాయి? ఈ గ్రామంలో, నాగలాపురం గ్రామంలో ఇల్లు సంద ఎత్తుకున్నాడు ముండా కొడుకు.
అవునా?
ఆ నరసింహారెడ్డి దగ్గరికి వెళ్ళాడు. బాబుగారు బాబుగారు, ఏదో నేను చెడిపోయినా నాకు ఒక 10 సైకిళ్ళు పెట్టుకుంటా అంటే ఆయన ఒక 20,000 ఇచ్చాడు.
20,000 డబ్బులు ఇచ్చాడు.
ఆ నరసింహారెడ్డి చాలా దానగుణ సంపన్నుడు.
మరి నాకు తెచ్చివ్వలేదేమిటి? అమ్మయ్యో,
బొల్లారం నాగశేషుల దగ్గరికి వెళ్ళాడు. ఆయన మనిషి పక్కకున్న మనసు చాలా హృదయం పెద్దది.
ఆయన కూడా ఇచ్చాడా?
ఆయన కూడా ఒక 20,000 ఇచ్చాడు.
అమ్మయ్యో, ఈ డబ్బులంతా నాకు తేలేదు కదే.
ఎందుకు ఇస్తాడు? ఇక్కడ బాడిగ సైకిల్ పెడితే బాడిగ అని చెప్పి ఏం చేశాడు తెలుసా?
ఏం చేసి
ముండా కొడుకు దూరంగా వెళ్ళి కోడుమూరులో పెట్టుకున్నాడు అమ్మాయి.
ఎందుకే?
ఇక్కడ వాళ్ళు నాగలాపురం వాళ్ళు సైకిల్ తెచ్చుకుంటారు కదా, వీళ్ళేం తక్కువ వల్ల బాబు గారు బాగున్నారు అంటాం, జమ్మున సైకిల్ వేసుకొని రావటం, అలా వెళ్ళటం ఇలా రావటం, అలా వెళ్ళటం ఇలా రావటం, ఉన్న 10 సైకిళ్ళు కాల్ చేశారమ్మాయి.
ఇంకేం మిగిలి ఉంటుంది పాపం.
పంపొకటి మిగిలింది.
పంప దాంతో ఏం చేస్తాడు?
నీ కాసేపు నా కాసేపు తోస్తా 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 పుచ్చ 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 గాలి కొడతాడు. మా పంపుకు వాచర్ కూడా లూజ్ అయిపోయింది, ఇంకేముందమ్మా వాడి దగ్గర. నీ చేత కాకపోతే నా చేతికి పట్టించు, అన్ని క్షణాలలో శంకరగిరి మాన్యాలు పట్టిస్తాడు.
అమ్మా నువ్వు ఆవేశపడకే, అసలే నీకు ఆరోగ్యం బాగోలేదు. నేనే తిన్నగా చెప్తాను, డబ్బుంటే రండి లేకపోతే వెళ్ళిపోండి అని. సరేనా
మాయమ్మ మాయమ్మ, నరసింహారెడ్డి గారు మన ఇంటికి వచ్చా వేళ విశేషంలో పడింది నా బిడ్డ. అన్ని తండ్రి బుద్ధులే వచ్చేసాయి.
అమ్మా?
అమ్మా ఆ నరసింహారెడ్డి గారు ఉన్నారు ఉన్నారు.
ఇంతకీ మా నాన్న ఎవరు? ఉన్నారా? ఉన్నారా? పిలవనా?
వద్దాం వద్దు, ఆయన కడుపు ఇంకా ముందరికి వస్తుంది.
ఏ? ఓహో సరే.
ఇదిగో అసలే నీ కళ్ళు మంచివి కాదు. డబ్బులుంటే లోపలికి రమ్మును, డబ్బులుంటే లోపలికి రమ్మను, డబ్బులు లేకుంటే బయటికి వెళ్ళమని చెప్పు.
నా కళ్ళు మంచివి కాదంటావేమిటి?
అమ్మాయి నేను పప్పు తిరువాత వీటి మాడిపోయిన వాసన చూసి వస్తానమ్మా.
ఈ భవానీ శంకరం ఎప్పుడు వస్తాడు? డబ్బులు ఎప్పుడు తెస్తాడు? మా అమ్మ చేత పడవలసిన అవసరం లేకుండా ఎప్పుడు చేస్తాడు? తొలి చూపులోనే ఏమైనది, తొలి చూపులో ప్రతి నిమిషం నా హృదయం, ప్రతి నిమిషం నా హృదయం స్పందించెను నీ రాక కోసం ప్రతి నిమిషం.
మాట మర్చిపోయాను తల్లి.
ఏమైంది?
మన ఇంటి వైపు పూల రంగడు అలా ఇలా మన ఇంటి వైపు చూస్తూ వెళ్ళాడటమ్మాయి.
ఏమైనా పన్నులు వచ్చాడో ఏమిటో?
ఆ వ్యాపారమా గోపారమా తల్లి, మన ఇళ్ళకి వచ్చే వాడికి ఏమి రోగమో వాడికి అదే రోగం వచ్చింటుందమ్మా.
ఏమిటి అత్తయ్య?
వలపు రోగము పుట్టని వాడు.
ఆహా
అమ్మా, ప్రపంచంలో ఏ వ్యాధికైనా మందు దొరుకుతుంది కానీ వలపు రోగానికి మాత్రం నా దగ్గరేనమ్మా మందు దొరికేది.
అమ్మా, అది ఏ కొట్లో దొరుకుతుంది?
అది ఘన పదార్థము కాదు, ద్రవ పదార్థము కాదు, జిగురు పదార్థం అమ్మాయి. జిగురులో ఇరుక్కున్నంత వరకే గాని పెరుక్కునే సమస్య లేదు తల్లి.
ఆహా,
వలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు.
మరి వస్తేను
వచ్చపో వాడు మన ఇంటి వంక కన్నెత్తి చూడడు, చూసపోవాడు మన ఇంట బంట్రోతవునమ్మా.
చూస్తేను
అప్పుడు వాడు కాళ్ళ వేరానికొస్తాడే, మన కాళ్ళ వేరానికొస్తాడే, కాళ్ళ వేరానికొస్తాడే, మన కాళ్ళ వేరానికొస్తాడే. కాదంటే కాళ్ళు పడతాడే, అంటే దండం పెడతాడే, కాదంటే కాళ్ళు దీనికి దండం పెడతాడే, జాముల వేలానికి వస్తాడే.
కాళ్ళు పడతాడు.
అమ్మా అబాబాబాబాబాబాబా.
ఏమైంది?
పాత నొప్పులమ్మా, పాత నొప్పులే. ప్రాయముండగా పంచాయతీ బోర్డు బోరు బొంబులాగా వాడుకున్నారు తల్లి, వాయు అవసరం లేకుండా.
వయసుకు మించిన పనులు చేస్తే ఇలా తెలుస్తుంది. అమ్మా, ఇంతకీ నీ వయసు 20 ఏళ్ళ 60 ఏళ్ళది?
అమ్మా అమ్మా, ఇవి డాక్టర్ల సూదులకు మందులకు తగ్గే నొప్పులు కాదే తల్లి.
మరి
ఊపులకు వచ్చినప్పుడు ఊపులకే తగ్గాలమ్మా. ఇంతమందిలో ఎవరో రూపకుండా పోతారా, సర్దుకోకుండా పోతాయటమ్మా. అబ్బా అబ్బా అమ్మాయి, వీటిని ఆకర్షించే విధానం కూడా మనకు తెలిసిందా అమ్మాయి?
బాగుందా? ఎలా అమ్మా?
అమ్మా, నేను సమర్థ కాక ముందు కన్ను కొట్టానమ్మా. హార్మోనిస్టుడు నా వైపు చూడవా ఎలా చూస్తున్నాడో. కోకెత్తమంటాడే కుర్రవాడు, నా పైట కొంగు లాగినాడే కుర్రవాడు. కోకెత్తమంటాడే కుర్రవాడు, నా పైట కొంగు లాగినాడే కుర్రవాడు. కుర్రవాడను కొని చేరదీస్తే ముంచినాడే నా కొంప ముంచినాడే.
ఏమైంది?
అమ్మాయి, నాకు అదే వైద్యం అయింది, నీకు అదే వైద్యం అయింది, చిత్రకు అదే వైద్యం అవుతున్నాడు.
అవును,
అమ్మాయి, తొక్కడంలో మాత్రం తేడా లేదు కానీ ఊపడంలో మాత్రమే తేడా వచ్చేసింది తల్లి. అమ్మాయి, వీటిని ఆకర్షించే విధానం కూడా మనకు తెలిసింది. అలా మన ఇంటి డాబాపై కూర్చొని మన ఇంటి ముందు జనం వస్తూ పోతూ ఉంటారు చూడమ్మాయి.
ఒకసారి చెప్పు.
వాళ్ళను చూస్తూ వట్టిగా చూసిన ప్రయోజనం లేదు. తక్కువతో
అమ్మా, ఇదేమిటి?
ఇది నరసింహారెడ్డిని బయటికి వెళ్దామంటుంది, ఎస్ఐ శ్రీనివాసును లోపలికి రమ్మంటారు.
ఏమిటి?
ఇది ఎస్ఐ శ్రీనివాసుని ఎవరు లేరు, దా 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 దా. ఎందుకంటే మనకి నరసింహారెడ్డి అంటే కొంచెం అభిమానం అంతో ఇంతో.
ఆయన విన్నారనుకో లాఠీ విరగొడతారు.
తక్కుతూ తలుక్కుమంటూ తారవలయు, నగుచు వాయుచూపులెడదను నాటవలయు, దగ్గి దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు, విధుని ఆకర్షణము చేయు కిటుకులివియే.
ఓహో,
ఒకసారి వయ్యారంగా నవ్వవే, నవ్వు నవ్వు.
నవ్వనా నవ్వనా? ఏంటి అలా అయిపోయావు?
చాలా ఇంకేమైనా ఉంది ఏంటి ఆ నగరం?
ఏంటి మరి గట్టిగా
నువ్వు అలా నవ్వితే నా వ్యాపారం పరిస్థితి ఏం కావాలి?
నువ్వు గట్టిగా నవ్వమన్నావు కదే.
నవ్వమంటే మన పెట్టుబడే నవ్వు, వేశ్యలకు పెట్టుబడే నవ్వు.
ఆహా, ఓహో, ఎలా నవ్వాలి చెప్పు.
తెలుసా ఎలా నవ్వాలో తెలుసా? ఇలా పంటి మీద పంటి పెట్టుకొని చూడు,
అబ్బో, వామ్మో, అమ్మా, ఆ కళ్ళెందుకు ఎలా కొడుతున్నావు?
ఈ కన్ను కొట్టాను అనుకో, దొరస్వామి రా రా రా, ఎవరు లేరురా. ఎందుకంటే ఆయన ఏసీలో మిరపకాయలు పెడతాడు, మనకన్నీ తెచ్చిస్తాడు.
ఓహో,
ఇగో ఈ కన్ను కొట్టాను అనుకో, నా చేస్తున్నా రా, పో, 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 పో.
అలాగా? ఆ కన్ను కొట్టడంలో అంత కథ ఉందా?
అంత మజా ఉంది.
అమ్మో,
ఒకసారి దగ్గమ్మ దగ్గమ్మ.
దగ్గనా?
చాలు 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 చాలు, చాలా బాగా కష్టపడినావు, చాలా కష్టం, బాగా కష్టపడుతున్నావు నువ్వు.
ఏమ్మా ఏమైంది?
అలా దగ్గామనుకుంటే టీబీ పేషెంట్ వచ్చిన వాళ్ళు కూడా ఎన్నికిపోతారు.
ఛే, నాకు అలాంటి రోగాలన్నీ ఏమీ లేవు. మెల్లగా నవ్వితేనేమో మెల్లగా నవ్వకట్టావు, గట్టిగా దగ్గితేనేమో గట్టిగా దగ్గట్టావు. ఎలా నీతో చచ్చేది?
మనం దగ్గామనుకో పక్కన అనుకున్న పెళ్ళానికి కూడా వినిపించకూడదు.
అబ్బో, ఎంత వయ్యారంగా దగ్గడం నాకు రాదే.
ఒక్కసారి వాల్చి పిలిసరవే, ఒక్కసారి వాల్చి పిలిసరవే, వాల్చి పిలిసరవే.
చూడనా, బాల్గా చూస్తా, మళ్ళీ నన్ను తిట్టకూడదు.
గ్రామదేవత మారేమ మాదిరి అలాగటమ్మా.
ఇదే మాట
మన నేత్రం పోయి వాళ్ళ నేత్రంలో పడిందనుకో వాళ్ళు వచ్చి మన సత్రంలో పడతారు. అలా చూడాలి చూపంటే. సరే కానీ అమ్మాయి ఒకసారి బయట కొంగు నిలబెట్టవే.
నువ్వు చూడవే. నిలబెట్టాలా? అలా నిలబెట్టాలా? అమ్మా, ఇదేంటి ఇలా వాలిపోయింది?
వాలిపోయింది వాలిపోయిందని అలా వదిలేయకూడదు.
మరి
మన ప్రయత్నం మనం చేయాల. కొస్తన పట్టుకొని నలపాల.
చిరిగిపోతుంది
చిరిగిపోయేది మన చీరే కాదమ్మా, మన ఇంటికి వచ్చినోడిది చిరిగిపోయేది.
మరి. ఓహో,
అమ్మాయి వాలిపోయింది వాలిపోయింది అంటే వాలిపోయింది లేపడానికి కాదు మనం ఉండేది. అవునమ్మాయి, సరే నలుపు నలుపుతే 70 ఏళ్ళ పాత నిలుపుగా టింగు అని లేచి నిలబడుతుంది. నలపడంలో అంత మజా ఉంది.
పోవే.
సరే అమ్మాయి, ఉదయం అనంగా వెళ్ళింది ఈ పిల్ల చిత్ర ఎక్కడికి వెళ్ళింది?
నేను లోపలికి వెళ్ళి చూసిరానా?
చూసిరా పంపి.
నేను.